జైశ్రీరామ్ శ్రీ రామ పీఠం రామచంద్రపురం. మా పీఠమందు జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. మీరు ఏ సమస్యలో ఉన్నా అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. ప్రతిరోజు విశేషంగా అభిషేకం అర్చన జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. లలిత అమ్మవారికి, రామచంద్ర ప్రభువుకి, అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి. కనుక భక్తులందరూ ప్రతి పౌర్ణమికి కూడా మా పీఠానికి విచ్చేసి ఎవరు ఏ సమస్యలో ఉన్నా ప్రతి పౌర్ణమికి రండి, మీ సమస్య అంతా కూడా నశించిపోతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా రామపీఠాన్ని అందరూ దర్శించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరికీ ఆహ్వానం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జై జై రామ. అందరూ లలిత అమ్మవారిని చూడండి శ్రీరామపీఠంలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు స్వామివారి యొక్క అలంకరణ ఆదివారం. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.